హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కబీర్ షరియు దగ్గరికి వచ్చి, నేను నీకు టిఫిన్ వడ్డించింది నువ్వు టిఫిన్ తినడానికి, అంతేకాని నువ్వు నీ గోలు తినడానికి కాదు అని అంటాడు. వెంటనే షరియు ఆమె చెయ్యి పక్కకు తీస్తూ కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేసి సైగ చేస్తే షరియు అడగాల వద్దా అని మనసులో తడబడుతూ ఉంది. ఇంతలో స్వాతి టిఫిన్ కంప్లీట్ అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకుని కబీర్ దగ్గరకు వచ్చి, రే టిల్లు నువ్వు కూర్చో, నేను పెడతాను అని అంది. కబీర్ కళ్ళు చిన్నవిగా చేసి మనసులో నవ్వుకుంటూ, బేబీ నువ్వేం నాకు వడ్డించాల్సిన అవసరం లేదు, నాకు నా వైఫీ వడ్డిస్తుందిలే, నువ్వేం నా కోసం శ్రమ పడనవసరం లేదు అని అంటూ కదా షరియు అని ఆమె సమాధానం కోసం చూస్తాడు. ఇప్పటికైనా అందరితో నవ్వుతూ ఉన్నట్లే నాతో కూడా ఉండవే అని మనసులో అనుకుంటూ షరియు వైపు చూస్తాడు. అలా అడ్డంగా బుక్ చేస్తే షరియు అయినా ఏం చెప్పగలుగుతుంది, ఓకే తప్ప. షరియు చిన్నగా నవ్వి, నేను కబీర్కి వడ్డిస్తానమ్మా అని అంది. షరియు మాటలకి కబీర్ మనసులో ఈవిల్ స్మైల్తో నవ్వుతాడు. స్వాతి గారికి కబీర్ వేసిన వేషాలు అర్థమై చిన్నగా అతడి భుజంపై తట్టి, పనికి మాలిన తెలివి ఎక్కువ అవడం లేదు అని చిన్నగా కబీర్కి వినిపించేలా అన్నారు. కబీర్ స్వాతి వైపు చూస్తూ ఈ అని అంటాడు. ఇంతలో షరియు టిఫిన్ చేయడం కూడా కంప్లీట్ అయ్యి కబీర్కి వడ్డిస్తున్న టైంలో మాధవ్ గారు ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చారు. చక్కగా భార్య భర్తకు వడ్డిస్తుంటే చూడముచ్చటగా ఉన్నారు అని చిన్నగా నవ్వి, ఎప్పటిలానే ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా వారిద్దరిది ఒక ఫోటో తీసి ఎవరికో పిక్ను సెండ్ చేసి ముందుగా స్వాతి గారిని, తర్వాత కబీర్ షర్యులను పలకరించారు. కబీర్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్వాతి గారు ఆస్ట్రేలియా వెళ్ళడానికి కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేస్తాడు. రుద్ర మార్నింగ్ మార్నింగ్ ఇంట్లోకి స్పీడ్గా వెళ్తుంటే గార్డెన్లో కూర్చొని పేపర్ చదువుతూ కాఫీ సిప్ చేస్తూ ఉన్న ఒక వ్యక్తి, రే రుద్ర, నిన్నంతా ఎక్కడున్నావురా? రుద్ర, అది నాన్న, నిన్న నేను కబీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, స్వాతి అంటే వచ్చారు అని చెప్తూ రుద్ర వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యక్తి కుమార్ గారు. రుద్ర కబీర్ ఇంటికి వెళ్ళాడు అనే విషయం విన్న వెంటనే కుమార్ గారి పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. కుమార్, అవును కబీర్కి పెళ్ళయిందని చెప్పావు కదా, ఇప్పుడు వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఎలా ఉన్నారు, బాగున్నారు కదా అని అడుగుతాడు. రుద్ర షర్యును మనసులో తలుచుకుని, ఆ చాలా బాగున్నారు డాడీ, కానీ క్యూటీ ఉందే అని అంటూ ఆమె ఎవరు అని అర్థం కాక రుద్ర వైపునే చూస్తున్న కుమార్ గారి వైపు చూసి, అదే డాడీ, క్యూటీ అంటే షర్యు, కబీర్ వాళ్ళ వైఫ్, చాలా స్పెషల్ తెలుసా, చాలా అమాయకమైన అమ్మాయి, కానీ చాలా మంచిది నా క్యూటీ అని నవ్వుతూ చెప్తాడు.
కుమార్ గారు కూడా సంతోషంగా హా అవునా అని అంటారు. రుద్ర హా డాడీ చెప్పడం మర్చిపోయా, కబీర్ వాళ్ళతో పాటుగానే నేను కూడా ఈరోజే జర్మనీ వెళ్తున్నా అని చెప్తాడు. కుమార్ ఈరోజే వెళ్తుంటే నాకు ఇప్పుడు చెప్తున్నావేంటి అని కొంచెం కోపంగా అంటే రుద్ర హమ్ అక్కడ ఒక చిన్న వర్క్ ఉంది డాడీ, నేను కబీర్ వెళ్తున్నాం అని చెప్తే కుమార్ మరి షరియు అదేరా పాపం ఆ అమ్మాయిని ఒక్కదానినే ఇలా ఇక్కడే వదిలి వెళ్ళిపెట్టడం అని అంటుంటే రుద్ర హే మా కబీర్ బావ మా క్యూటీని విడిచి ఒక నిమిషం కూడా ఉండలేడు అని అంటాడు. ఆ మాటకి కుమార్ గారు గట్టిగా నవ్వుతారు. రుద్ర సరే డాడీ, స్వాతి ఆంటీ ఆస్ట్రేలియాకి బయలుదేరకముందే నేను వెళ్ళాలి అని అంటూ ఇంట్లోకి వెళ్ళి రెడీ అయ్యి వస్తాడు. కబీర్ ఇంట్లో నుంచి అందరూ కలిసి బయటకు వస్తారు. అప్పుడే రుద్ర వాళ్ళకి ఎదురుగా నవ్వుతూ ఏంటంటే నేను రాకముందే చెక్కేయడానికి ప్లాన్ వేశారా ఏంటి? స్వాతి మూతి ముడుచుకుని నీకోసమే ఇప్పటి వరకు వెయిట్ చేస్తే నువ్వు ఒక్కసారిగా అలా ఎలా అంటావురా అని అంది. రుద్ర ఆమెను సైడ్ నుంచి హగ్ చేసుకుని మా బుజ్జి ఆంటీ మీరు అలా ముఖం పెట్టొద్దు, మీరు అలా ముఖం పెడితే అమావాస్యలో కనిపించని చంద్రుడు మిమ్మల్ని చూడడానికి బయటకు వచ్చేలా ఉన్నాడు అని నవ్వుతూ అంటాడు. స్వాతి ఈ మాటలకేం తక్కువ లేదు అని నవ్వుతారు. కబీర్ అమ్మా టైం అవుతుంది. స్వాతి కబీర్ వైపు చూసి హా అని అంటూ అందరూ కలిసి ప్రైవేట్ హ్యాంగర్స్ దగ్గరికి వెళ్తారు. అప్పటికే స్వాతి గారి కోసం ప్రైవేట్ జెట్ రెడీగా ఉంది. ప్రైవేట్ జెట్ను మొదటిసారిగా చూసిన షరియు ఆశ్చర్యంతో అలానే ఉండిపోయింది. కబీర్ స్వాతికి బాయ్ చెప్తుంటే స్వాతి గారు కబీర్ చెయ్యిని ఆమె చేతిలోకి తీసుకుని జాగ్రత్త టిల్లు, టైంకి తిను, అలానే షరియుని కూడా మంచిగా చూసుకోరా, షరియు చాలా చిన్న పిల్లలు మనసు గల అమ్మాయి, తను ఎలాంటి పనులు చేసినా కొంచెం ఓపికతో ఉండరా, నువ్వు నీకు నోటికి వచ్చింది తిడితే పాపం షరియు బాధపడుతుందిరా నాన్న, ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలి అని చెప్తుంటే పక్కనే ఉన్న రుద్ర అంటే మీరు ఎందుకు అవన్నీ చెప్తున్నారు వీడికి, చూడండి మీరు రిటర్న్ వచ్చేసరికి మీ చెవిలో కమ్మటి శుభవార్త వినిపిస్తాడు, అలానే మీరు కూడా ఆ వార్త విని కొన్ని నెలలు మా క్యూటీ దగ్గర ఉంటే వాళ్ళిద్దరూ కలిసి మీ చేతిలో ఒక లేదు లేదు ఇద్దరిని మీ చేతిలో పెడతారు అని నవ్వుతాడు. పక్కనే ఉన్న కబీర్ రుద్ర వైపు చూస్తూ షటప్ అని అంటాడు. స్వాతి నవ్వుతూ నీకు ఇలాంటి పిచ్చి మాటలు ఎలా తెలుస్తాయిరా, వాళ్ళిద్దరేమో కానీ నువ్వు మాత్రం నేను వచ్చేసరికి నీ లైఫ్ పార్ట్నర్ వెతికి పెట్టుకో, అంతేకాని నా కొడుకులో నాకు చెప్పకుండా నువ్వు కూడా పెళ్లి చేసుకోకు అని కబీర్ వైపు చూస్తూ అంటారు. కబీర్ అమ్మా అని విసుగ్గా అంటాడు. రుద్ర నవ్వుతూ నాకు నీలాంటి అమ్మాయి దొరికితేనే పెళ్లి చేసుకుంటా ఆంటీ, లేకపోతే లే, అయినా నాకు కబీర్ అంత తొందర ఏమీ లేదులే పెళ్లి చేసుకోవడానికి అని కబీర్ వైపు చూస్తూ అంటాడు. కబీర్ కోపంగా రుద్ర వైపు చూస్తాడు. స్వాతి నెమ్మదిగా నడుచుకుంటూ షరియు దగ్గరికి వెళ్ళి అమ్మ షరియు అని అంటూ షరియును దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి జాగ్రత్త తల్లి అని అంది.
షర్యుకి కంటి నుండి కన్నీళ్ళు ఆగటం లేదు. ఏడుస్తూ అమ్మా అని గట్టిగా స్వాతిని హత్తుకుంది. స్వాతి చిన్నగా ఆమె తలపై నిమురుతూ షర్యు అని ప్రేమగా అంది. స్వాతి గారు షర్యుకి దూరంగా వెళ్తుంటే మనసులో ఏదో బాధగా అనిపించి షర్యు ఏడుస్తూ అమ్మా నేను కూడా నీతో వచ్చేస్తా అమ్మా అని అంది. ఆ మాట విన్న కబీర్కి కొంచెం టెన్షన్ వేసింది. నిజంగానే స్వాతి గారు ఆమెను ఎక్కడ తీసుకొని వెళ్ళిపోతారేమో అని. కానీ స్వాతి గారు చిన్నగా నవ్వి కబీర్ వైపు చూస్తూ నువ్వు నాతో వచ్చేస్తే నా కొడుకు నన్ను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యనివ్వడేమో అని అంది. షర్యు కళ్ళలో కన్నీరు పెట్టుకుని కబీర్ వైపు చూసి మళ్ళీ స్వాతి వైపు చూస్తుంటే స్వాతి మరి నేను వెళ్ళిరానా అని అంది. షర్యు నవ్వుతూనే అని తలూపుతూ I miss you so much అమ్మా అని అంది. స్వాతి గారు అందరికీ టాటా చెప్పి జెట్ ఎక్కుతారు. ఆవిడ ఎక్కిన వెంటనే జెట్ కూడా టేకాఫ్ అవుతుంది. షర్యు వెళ్తున్న స్వాతి గారు జెట్ వైపు చూస్తూ అలానే ఉంది. కబీర్ షర్యు అని పిలుస్తూ ఆమె చేయి పట్టుకుంటాడు. షర్యుకి ఏడుపు ఆగదు. ఏడుస్తూ కబీర్ భుజంపై వాలింది. అక్కడే ఉన్న మాధవ్ గారు మళ్ళీ ఫోటో తీసుకుంటారు. రుద్ర ఏడుస్తున్న షర్యు దగ్గరికి వచ్చి ఏంటి మా క్యూటీకి ఏడవటం కూడా వచ్చా, ఏది ముఖం చూడని అని అంటూ షర్యు ముఖం పైకి లేపుతుంటే అని ముఖం పక్కకు తిప్పుకుంది. రుద్ర హే పర్లే క్యూటీ చూపించు అని ఆమె ముఖం చూసి అయ్యో చూడు ఇలా కూడా ఎంత ముద్దుగా ఉన్నావో, ఏది ఒక ఫోటో తీసుకుంటా అని ఆమెను ఆట పట్టిస్తాడు రుద్ర. కబీర్ షర్యు నువ్వు ఇంటికి వెళ్ళి రెడీ అవ్వు, నేను రుద్ర కంపెనీకి వెళ్ళొస్తాం అని చెప్తూ ఆమె జాగ్రత్తగా కారు ఎక్కించి జాగ్రత్త మేము ఇంటికి వచ్చిన తర్వాత నీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్తా, గుర్తుంది కదా అని చెప్పి ఆమెకి బాయ్ చెప్పి ముందుకు వెళ్తుంటే కబీర్ వెనక నుంచి రుద్ర వచ్చి బాయ్ క్యూటీ బాయ్ అని చెప్తాడు. కబీర్ రుద్ర భుజంపై చేయి వేసి చిన్నగా నవ్వుతూ చెప్పింది చాలు కానీ ఇక పద అని అంటాడు. రుద్ర నేను నా క్యూటీపై క్లోజ్గా కలిసి ఉంటే అది నువ్వు చూస్తూ కుళ్ళుకుంటున్నావు కదరా అని అంటాడు. కబీర్ కనుబొమ్మలు ఎగరేస్తూ ఇలాంటివే తగ్గించుకోమని చెప్పేది, ఇలాంటి కోతి పనులు చేసే మీ పర్సనల్ అసిస్టెంట్ దగ్గర అన్నేసి మాటలు పడుతున్నావు అని అంటాడు. రుద్ర రే నీకు ఏ టాపిక్ దొరకలేదేంట్రా, చుట్టూ తిరిగి ఆ సైకో టాపిక్ వచ్చావు, అయినా నీ ఎదవ ఐడియాలు చెప్పి ఇప్పటికే ఆ సైకోను నా ప్రాణాల పైకి ఎక్కించావు, ఇంకా పనికి మాలిన ఐడియాలు ఇచ్చి నా జీవితం బుగ్గిపాలు చేయకురా అని అంటాడు. కబీర్ నేను ఇచ్చిన ఐడియా మంచిదే, నీ అసిస్టెంట్ పర్ఫెక్ట్ అసలు, కానీ నీలోనే లోపం ఉంది, అందుకే నీకు ఆమె అలా కనిపిస్తుంది. రుద్ర తల పట్టుకుంటూ ఇంకా ఆపరా బాబు అని అంటాడు.
కబీర్ నిజాలు మనిషికి చేదు అని అందుకే అంటారు. రుద్ర కబీర్ వైపు చూసి హమ్ అని ముక్కు చిట్లిస్తాడు. షరియు కార్ విండో నుంచి బయటకు చూస్తూ కబీర్ ఏం సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నాడు, అసలు అయినా నాకు సర్ప్రైజ్ ఇవ్వాలి అనే థాట్ ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా షరియు ఉన్న కార్కి ఒక కార్ వచ్చి గుద్దింది. అటువైపుగా ఉన్న కార్లో హే ఇషి, నువ్వు గుద్దింది ఎవరి కారో తెలుసా అని బ్యాక్ సీట్లో కూర్చొని ఉన్న అమ్మాయిలందరూ డ్రైవింగ్ సీట్లో ఉన్న ఇషి వైపు చూస్తూ ఉంటారు. ఇషి మత్తుగా కళ్ళను నలుముతూ హే ఎవడి కారు అయితే నాకేంటి, వాడు నా కారుకి అడ్డగా వచ్చాడు, అందుకే నా కారు వెళ్ళి ఆ కారుకి గుద్దింది అని ఫుల్గా తలకి ఎక్కిన మత్తు మైకంలో మాట్లాడుతుంది. వెనకున్న అమ్మాయిలు ఒసే అది ఎవరి కారో అయితే మేమెందుకే ఇలా రియాక్ట్ అవుతాం, నువ్వు గుద్దిన కారు ఎవరిదో నువ్వే చూడు అని అంటారు. ఇషి హే ఎవడి కారు అయితే నాకేంటి, అసలు ఆ కార్ వైపు చూడాల్సిన అవసరం కూడా నాకేంటి అని అంది. ఆ అమ్మాయిలు ఒసే నువ్వు నీ కొంప తాగిన మత్తులోనే తగలబెట్టుకుంటున్నావు, నీతో తోడుగా మేము వచ్చినందుకు మా కొంపలు కూడా ఎందుకే తగలబెడుతున్నావు? ఇషి హే ఎందుకే అలా పిరికి పందాలా భయపడుతున్నారు, ఏమైనా ఇష్యూస్ అయితే నేనున్నా కదా చూసుకుంటాలే అని అంది. ఆ అమ్మాయిలు నీ ముఖం, నువ్వు గుద్దింది మామూలుడి కారు కాదే కబీర్ కార్ అని టెన్షన్తో చెప్తారు. అది విన్న ఇషికి తలకెక్కిందంతా ఒక్కసారిగా దిగిపోయింది. ఆమె కళ్ళు నలుముకుంటూ ఆమె డ్రెస్ను సరిగ్గా సెట్ చేసుకుని డ్రైవింగ్ సీట్లో ఉన్న మిర్రర్ చూస్తూ లిప్స్టిక్ పెట్టుకుని హెయిర్ సరిగ్గా సెట్ చేసి కార్ డోర్ ఓపెన్ చేస్తూ టెన్షన్ పడుతున్నట్లుగా ముఖం పెట్టి షరియు ఉన్న కార్ దగ్గరికి వస్తుంది. Ishi Kabir Kabir are you okay అని అంటూ షరియు కూర్చున్న విండో దగ్గరికి వచ్చి చూసింది. అక్కడ కబీర్ ప్లేస్లో షరియుని చూసి చిరాగ్గా డ్రైవర్ వైపు చూస్తూ కబీర్ ఎక్కడా అని ఆరగెంట్గా అడిగింది. డ్రైవర్ సార్ ఆఫీస్కి వెళ్ళారు మేడం అని చెప్పాడు. ఇషి చిరాగ్గా ముఖం తిప్పుకొని ఒకసారి షరియు వైపు చూసి నాన్ సెన్స్ అని అంటూ డ్రైవర్ వైపు ఒక లుక్ ఇచ్చి మూవ్ ఫ్రమ్ here అని అంది. కానీ డ్రైవర్ కొంచెం తడబడుతూ ఇషి వైపు చూస్తాడు. ఎందుకంటే అతను డ్రైవ్ చేస్తుంది కబీర్ కార్. ఇప్పుడు ఈ కార్కి ఇలా అయింది అని కబీర్కి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తుంటే ఇషి చిరాగ్గా గెట్ లాస్ట్ అని అరిచింది. ఇంకేం చేయలేక డ్రైవర్ కూడా సైలెంట్గా కార్ను వెనక్కి తిప్పాడు. ఇషి కార్లో కూర్చోగానే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైంది, ఎందుకంత చిరాకులో ఉన్నావు? ఇషి అందులో కబీర్ లేడు, స్వాతి ఆంటీ వల్ల పనమ్మాయి ఉంది అని ముఖం చిట్లిస్తూ ఉంది. షరియు డ్రైవర్ వైపు చూస్తూ ఆ అమ్మాయి ఇషిత కదా? డ్రైవర్ హా అవును మేడం. షరియు కబీర్ ఇషిత ఫ్రెండ్సా అని అడిగింది. డ్రైవర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కానీ షరియు మిసెస్ కబీర్ కపూర్ కనుక చెప్పక తప్పలేదు. అది మేడం, ఇషిత మేడం సార్ చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్మేట్స్ అనే విషయం మాత్రమే నాకు తెలుసు మేడం అని కొంచెం తడముతో చెప్తాడు. షరియు మౌనంగా డ్రైవర్ వైపు చూస్తూ అలా ఆలోచనలలో ఉంటుంది.
ఇంతలో ఆమె ఉన్న కార్ కపూర్ మాన్షన్కి ఎంటర్ అవుతుంది. షరియు చిన్నగా నవ్వుతూ thanks అన్నా అని ఆ డ్రైవర్కి చెప్పింది. డ్రైవర్ కొంచెం మొహమాటంతో నవ్వుతూ మీరెందుకు మేడం thanks చెప్తున్నారు, ఇది నా డ్యూటీ అని అంటాడు. షరియు అయినా సరే thanks చెప్పాలి కదా అని చిన్నగా నవ్వుతూ మాన్షన్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో హెల్పర్స్ తప్ప ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తోడు లేకపోవడంతో షరియు డల్గా ముఖం పెట్టి హాల్ మొత్తం చుట్టూ చూస్తూ టీవీ ఆన్ చేసి అక్కడే సోఫా పైన కూర్చొని ఉంది. ఇంతలో హే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ ఫైల్ నాకు ఇవ్వలేదని, అయినా నువ్వు నా అసిస్టెంట్ అయ్యుండి నాకు ఫైల్ ఇవ్వటం ఏంటి, నాకు ఇచ్చినట్లు నీ దగ్గర ప్రూఫ్ ఉందా, అయితే ఎవరికి ఎక్కువ అని చిరాకు పడుతూ కాల్ కట్ చేస్తూ హాల్లోకి వస్తాడు రుద్ర. రుద్ర మాటలు విన్న షరియు చిన్నగా నవ్వి అన్నయ్య అని అంది. ఆమె మాట విన్న వెంటనే రుద్ర క్యూటీ అని ఆమె పక్కనే కూర్చుంటాడు. షరియు అదేంటన్నయ్య నువ్వు కబీర్ వర్క్ ఉంది అని కంపెనీకి వెళ్ళారు కదా, మరి మరేంటి ఇక్కడ అని అడిగింది. రుద్ర నవ్వుతూ నీకోసమేరా అని చెప్తాడు. షరియు ఆశ్చర్యంగా నా కోసమా అని అంది. రుద్ర అవునరా, నువ్వు ఒక్కదానివే కదా, నీకు బోర్ కొడుతుందేమో అని వచ్చేసా. షరియు అవునా, మరి కబీర్ ఎక్కడా అని అడిగింది. రుద్ర అలక ముఖం పెట్టి నేను నీకోసం వస్తే నువ్వేమో మీ ఆయన ఎక్కడా అని అడుగుతున్నావు, పోరా నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళి మీ శ్రీవారిని పంపిస్తా పో అని అన్నాడు. షరియు చిన్నగా నవ్వి వద్దొద్దన్నయ్య అని అంది. రుద్ర ఆమె పక్కనే చిరాగ్గా మొబైల్ చూస్తుంటే షరియు ఏంటి మళ్ళీ అసిస్టెంట్ తోడే గొడవ, అయినా నీకు అంత విసిగిస్తే ఆమె నువ్వే జాబ్ నుంచి తీసేయొచ్చుగా అని అంది. రుద్ర అదే కదరా పెద్ద చిక్కు, నేను ఆమెకు జాబ్ ఆఫర్ చేసినప్పుడే నేను ఆమెకు కండిషన్స్ పెట్టినట్లు ఆమె కూడా నాకు ఒక కండిషన్ పెట్టింది. షరియు మీకు కండిషన్ పెట్టిందా, ఏంటది అని అంది. రుద్ర నేను జాబ్లో ఏదైనా మిస్టేక్స్ చేస్తేనే జాబ్ నుంచి నన్ను ఫైర్ చేయాలి, అంతేకాని సిల్లీ రీజన్స్ చెప్పి నన్ను ఫైర్ చేయకూడదు అని అగ్రిమెంట్లో సైన్ చేయించుకుందిరా, నేను చేసిన పెద్ద తప్పు అదే అసలు అని బాధగా అంటాడు. షరియు నవ్వుతూ భలే ఉన్నారు ఒకరికొకరు అగ్రిమెంట్స్ పైన సైన్ చేసుకొని అని అంది. రుద్ర చిరాగ్గా ముఖం పెట్టి ఇదంతా మీ ఆయన గారి ప్లాన్ వల్లనే అని అంటాడు. షరియు మనసులో అవును ఆయనకి అగ్రిమెంట్ లేనిదే కాలం ముందుకి సాగదేమో అని అనుకుంది. ఇంతలో కబీర్ కంగారు కంగారుగా ఇంట్లోకి వస్తూ షరియు షరియు అని అంటూ వస్తాడు. షరియు ఉలిక్కిపడి లేచి కబీర్ వైపు చూస్తుంటే కబీర్ ఆమెను చూస్తూ నీకేమైనా అయిందా, అంత బాగానే ఉంది కదా అని అంటూ ఆమెను చూస్తూ అడుగుతాడు. షరియు నేను బాగానే ఉన్నాను, అసలు నీకేమైంది అని అడిగితే పక్కనే ఉన్న రుద్ర, హా అవును కబీర్, క్యూటీకి ఏమైంది? తను బాగానే ఉంది కదా, నువ్వెందుకు అంత పానిక్ అవుతున్నావు? కబీర్ సీరియస్గా రుద్ర వైపు చూస్తూ, షరియు వచ్చిన కారుకి యాక్సిడెంట్ అయిందంట, ఇప్పుడే వస్తుంటే డ్రైవర్ చెప్పాడు అని కొంచెం టెన్షన్తో షరియు వైపు చూస్తూ అంటాడు. షరియు కబీర్ కంగారును చూసి, కబీర్ నాకు నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, అది జస్ట్ కార్కి స్క్రాచ్ వచ్చింది అంతే అని అంది. రుద్ర, నాకు ఇందాకే ఎందుకు చెప్పలేదురా అని అంటాడు. షరియు, అది అన్నయ్య నాకేమీ కాలేదు కదా ఇంకెందుకు అని అని ఆమె మాట పూర్తి చేసేలోగానే కబీర్, ఇంకెందుకని చెప్పలేదు, ఇన్ కేస్ అక్కడ నీకేమైనా అయితే, అయినా నీకు మొబైల్ ఎందుకుంది, రోజు నైట్ అడ్డమైన వాళ్ళతో చాట్ చేయడానికా అని అంటూ రుద్ర వైపు కోపంగా చూస్తూ చెప్తాడు. రుద్ర మనసులో, ఇది ఎక్కడ ఫిట్టింగ్ రా బాబు, ఎక్కడో తప్పును చాట్ వైపుకు తీసుకుని వచ్చి మాట్లాడతాడు ఏంటి వీడు. షరియు కోపంగా ముక్కు చిట్లిస్తూ, అడ్డమైన వారంటే దానికి అర్థం ఏంటి కబీర్ అని కోపడుతూ అంది. కబీర్, అడ్డమైన వాళ్ళంటే అడ్డమైన వాళ్ళే అంతే అని అంటూ మెట్లు ఎక్కుతూ ఒకసారి వెనక్కి తిరిగి షరియు వైపుకు చూస్తూ, షరియు బయలుదేరడానికి టైం లేదు, స్పీడ్గా రెడీ అవ్వు, అలానే నీకు ఈరోజు ఒకటి ఉంది అని చెప్పా గుర్తుంది కదా అని చెప్పి అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతాడు. షరియు మనసులో, నేను ఇక్కడ ఎంత సీరియస్గా అడుగుతుంటే నా మాటలు పట్టించుకోకుండా ఏదో ఏదో చెప్పి వెళ్ళిపోతాడేంటి రాక్షసుడు అని అనుకుంటూ రుద్ర వైపు చూస్తుంది. రుద్ర ఏంటి అని అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగితే షరియు, అన్నయ్య కబీర్ నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేశానని అన్నాడు, అదేంటో నీకు తెలుసా అని రుద్ర దగ్గరికి వెళ్ళి అడిగింది. రుద్ర ఆశ్చర్యంతో, ఏంటి మా బావ నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశాడా అని అడుగుతాడు. షరియు, అయితే సర్ప్రైజ్ ఏంటో మీకు కూడా తెలియదా అని అంది. రుద్ర లేదు అని అంటూ తల అడ్డంగా ఊపి, ఏదైనా మా బావ సర్ప్రైజ్ ఇస్తున్నాడంటే అది మంచి సర్ప్రైజ్ అయ్యే ఉంటుందిలే, ఊరికే టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి బయటకు వెళ్తాడు. షరియు వెళ్తున్న రుద్ర వైపు ఒకసారి చూసి, ఏంటో ఇద్దరు ఫ్రెండ్స్ అని మనసులో అనుకుంటూ ముందుకు వెళ్తుంటే, మేడం ఇది మీకోసమే అని వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. షరియు అతని వైపు తిరిగి చూస్తుంది. అతని చేతిలో చాలా పెద్ద రెడ్ కలర్ ఫ్లవర్స్తో నిండి ఉన్న రోజ్ బొకే ఉంది. షరియు అతని దగ్గరకు వెళ్ళి, ఇవి నా కోసమేనా అని అంది. అతను అవును మేడం అని అంటాడు. షరియు నవ్వుతూ, నాకు రెడ్ రోజెస్ అంటే చాలా ఇష్టం అని అంటూ ఆ పెద్ద బొకేను తన రెండు చేతులతో పట్టుకుని గట్టిగా వాటిని హగ్ చేసుకుని చిన్నగా ఆ పువ్వులపై ముద్దు పెట్టి ఆ వ్యక్తి వైపు చూస్తూ, ఇది ఎవరు పంపించారు నా కోసం అని అడిగింది. అతను చిన్నగా స్మైల్ ఇచ్చి కబీర్ కపూర్ మేడం అని సమాధానం ఇచ్చాడు. షరియు ఒక్క నిమిషం షాక్ అయ్యి తర్వాత చిన్నగా నవ్వి, ఇందాక నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఏదో అనుకుని భయపడ్డాను, కానీ ఇప్పుడు ఈ బొకే చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని మనసులో అనుకుంది. కబీర్ పై నుంచి ఆమె సంతోషాన్ని చూస్తూ చిన్నగా నవ్వుతూ ఆనందంగా ఫీల్ అవుతాడు.
ఇంతకీ కబీర్ షర్యుకి ఇవ్వాలి అని అనుకున్న సర్ప్రైజ్ ఇదేనా, లేకపోతే ఇంకేమైనా ఉందా? గెస్ చేసి చెప్పండి. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.